హలో, హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sirని. ఎంతో గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించడానికి మీరు చేస్తున్నటువంటి అహిర్నిశల శ్రమ ఫలితం ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, 25 ఏళ్ల నుంచి మీకు పరిచయమైన History Rafi Sir మీకోసం ఈరోజు మరొక ఏపీ హిస్టరీకి సంబంధించి గైడెన్స్ కమ్ కొంత సబ్జెక్టుకు సంబంధించి కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను అనుకుంటూ ఉన్నాను నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి. కొంత ఎక్కడ పెంచాలి సబ్జెక్టు, ఎక్కడ తగ్గించాలి, ఏ ఏ కంటెంట్లో ఎక్కువ బిట్లు వస్తాయి, ఏ కంటెంట్లో తక్కువ బిట్లు వస్తాయి, ఇలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ విషయాల గురించి మనం మాట్లాడుకోబోయే ముందు జస్ట్ ఈ 10 నిమిషాల వీడియోలో ముందు మీరు చేయాల్సిన పని మీ అందరికీ తెలుసు. జస్ట్ ఇలా అనండి. ఇప్పుడు నేను ఇలా అంటే ఆగిపోయింది ఇక్కడ ఫోన్. ఇలా జస్ట్ ఇలా అనండి అంటే అర్థం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక నిమిషం వెయిట్ చేస్తాను మీకోసం. చేశారా? Thank you నాన్న, thank you రా. 10 మందికి ఉపయోగపడతాం మనం దీనివల్ల, లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల. ఎందుకంటే కమ్యూనిస్టులు, వాళ్ళకు పూర్వం స్వామ్యవాదులు, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఫలాలు అందరికీ పంచబడాలి అని. మీకు ఒక విషయం తెలుసో లేదో, ఏమంటాం దాన్ని మనం, శాతవాహనులకు సంబంధించి సామాజిక పరిస్థితుల మీద ఎక్కువ ప్రశ్నలు వస్తున్నట్టు నేను గమనించడం జరిగింది. యాక్చువల్లీ నేను చెప్పాల్సింది ఇది. అంటే డైరెక్ట్ క్వశ్చన్లు అడిగినప్పుడు not only Satavahana, Kakatiya, Vijayanagara, Vengi Chalukya, Reddy Raja, direct ప్రశ్నలు అడిగినప్పుడు ప్రాబ్లమే ఉండదు, చదివి ఉంటారు. అవి కూడా డేంజరస్ క్వశ్చన్లే కానీ పర్వాలా. ఒకవేళ if concept మీద క్వశ్చన్లు టర్న్ అయితే, అంటే అర్థం assertion and reasoning, statement based questions, match the following questions, ఇట్లా కార్యాకరణ సంబంధమైన ప్రశ్నల మీద ఒకవేళ పేపర్ ఇచ్చే ఆయన పర్టికులర్గా ఏపీ హిస్టరీలో అట్లా టర్న్ అయ్యారనుకోండి, అప్పుడు వాళ్ళు పడేది సోషల్ కండిషన్స్, ఆర్థిక పరిస్థితులు, financial conditions and cultural conditions and religion conditions and women position, వీటి మీదే పడతారు. ఒకవేళ పేపర్ మొత్తం కాన్సెప్టుగా మార్చి అడగాలని వాళ్ళు అనుకున్నప్పుడు, డైరెక్ట్ బిట్లు తగ్గించి స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్లని అడగాలనుకున్నప్పుడు ఎక్కువగా మనకి వీటి మీద పడతారు. అందువల్ల కీడెంచి మేలెంచాలో, మేలెంచి కీడెంచాలో అంటాం కదా మనం. ఒకసారి మళ్ళీ మీరు చదువుతున్న చదువుకి ముఖ్యాతి ముఖ్యంగా Satavahana, Vishnukundinya, then Vengi Chalukya, then Kakatiya Reddy Raja, Kakatiya Reddy Raja, Vijayanagara social conditions ఒక్కసారి చక్కగా ఆమూలాగ్రం చెప్తుంటాను కదా నేను ఎప్పుడు, ఒక నవల చదివినట్టు చదివితే బాగుంటుందని నా ఉద్దేశం రా. ఒకవేళ ఈ క్రింది స్టేట్మెంట్లలో నిజం కానిదేది, ఈ క్రింది స్టేట్మెంట్లలో ఎన్ని నిజం కాకతీయుల పాఠ్యాంశానికి సంబంధించి, 2 నిజమా 3 నిజమా అంటే వచ్చిన స్టేట్మెంట్లో 2 మాత్రమే నిజమా, 2 మాత్రమే నిజమా అంటే 2 స్టేట్మెంట్లు మాత్రమే నిజమా, ఇలా అడిగినప్పుడు ఖచ్చితంగా అతను సోషల్, సామాజిక, ఆర్థిక, మత పరిస్థితులనే ఆశ్రయిస్తాడు అతను ఎగ్జామ్ పేపర్ ఇచ్చే అతను. అందువల్ల పేపర్ 2-3 రకాలు ఉంటుంది. మెయిన్ రకం ఏంటంటే డైరెక్ట్ క్వశ్చన్లు, కాన్సెప్ట్ క్వశ్చన్లు. ఈ కాన్సెప్ట్ క్వశ్చన్లో రకరకాలు. ఈ రకరకాలైనటువంటి కాన్సెప్ట్ క్వశ్చన్లలో ఎక్కువగా వీటిని దించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం తరువుగా ఉండాల్సింది సామాజిక, ఆర్థిక, మత, సాంస్కృతిక పరిస్థితుల మీద తరువుగా ఉండాలి మనం. మీరు చదవలేదని అంటల్లా నేను, మీరు చదివారు నాకు తెలుస్తుంది. ఇంకొకసారి ఆమూలాగ్రం కూలంకషంగా చదువుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన బుక్లో నేను రాసిన ఏపీ హిస్టరీ బుక్లో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎలా సొసైటీని మీరు చదవాలంటే శాతవాహనుల కాలంలో ఖచ్చితంగా వర్ణ వ్యవస్థ ఉంది, అయితే కఠినంగా లేదు. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా కులాలు, వృత్తుల ద్వారా కులాలు పుట్టింది శాతవాహనుల కాలంలోనే. ఈ కులాల మధ్య నియమ నిబంధనలను సమయధర్మం అంటారు. శాతవాహనుల కాలంలో ఆల్రెడీ వర్ణ వ్యవస్థ ఉందని చెప్పాం మనం. ఇందులో బ్రాహ్మణులకి ఉన్నత గౌరవం ఉంది. ఎందుకు ఉన్నత గౌరవం ఉందంటే బ్రాహ్మణులే పాలకులు కాబట్టి. నెక్స్ట్, పితృస్వామిక సమిష్టి కుటుంబం కొనసాగింది. పితృస్వామిక సమిష్టి కుటుంబం కొనసాగింది అంటే father based families and joint families. ఓకేనా చిన్ను, అర్థమవుతుందిరా నాన్న? అయితే మాతృస్వామిక కుటుంబమా సార్ అని కొంతమంది నాకు వాట్సాప్ మెసేజ్లు పెడతా ఉన్నారు. మాతృస్వామిక కుటుంబమా సార్ అని. మాతృస్వామిక కుటుంబం అంటే ఉమెన్ డామినేటెడ్ ఫ్యామిలీ, అంటే ఆవిడ నిర్ణయాలు తీసుకుంటారు. కానీ శాతవాహనుల కాలంలో అలా లేదు. పితృస్వామిక కుటుంబమే, పురుషుడు ఆధిపత్యం ఉన్న కుటుంబమే. అయితే మాతృ సంజ్ఞలను శాతవాహన రాజులు తమ పేర్ల ముందు పెట్టుకున్నారు. అంత మాత్రాన మాతృస్వామిక కుటుంబ వ్యవస్థ కాదు.
గౌతమిపుత్ర గౌతమి వాళ్ళమ్మ, వశిష్ఠిపుత్ర వశిష్ఠ వాళ్ళమ్మ, చకోరాపుత్ర చకోరి వాళ్ళమ్మ. చకోరి అంటే శ్రీశైల పర్వతాలు. స్వాతిపుత్ర, కుంతీపుత్ర, శాతకర్ణి అంటే తల్లుల మాతృసంజ్ఞలు తమ పేర్ల ముందు పెట్టుకున్నంత మాత్రాన మాతృస్వామిక వ్యవస్థ కాదు, పితృస్వామిక వ్యవస్థే. అలా తల్లుల పేర్లు ఎందుకు పెట్టుకున్నారు అంటే బహుభార్యత్వం. ఒక ఉన్నత కులాల్లో శాతవాహనుల పీరియడ్లో బహుభార్యత్వం ఉంది. వాళ్ళకి ఒక ఐదారుగురుని వాళ్ళు వివాహం ఆడారనుకోండి వన్ బై వన్, ఆ తర్వాత వాళ్ళు పుట్టిన వాళ్ళని వాళ్ళ అమ్మ పేరిటే గుర్తించడం జరిగింది. అందువల్ల it's a బహుభార్యత్వం, పొలోగమి. ఆ తర్వాత స్త్రీల విషయానికి వచ్చినప్పుడు స్త్రీలకి గౌరవం ఉంది. చట్టసభల్లో కూడా స్త్రీలు పాల్గొన్నారు శాతవాహనుల పీరియడ్లో. ఇప్పుడు 200 BC to 200 AD cinema మనం మాట్లాడుకుంటున్నాం. చట్టసభల్లో స్త్రీలు కూడా పాల్గొన్నారు. స్త్రీలకి సొంత ఆస్తులు ఉన్నాయి, స్త్రీ ధనం ఉంది. అందువల్లే స్త్రీలు బౌద్ధ క్షేత్రాలకి దాన ధర్మాలు చేయగలిగారు. మీరు గమనించారో లేదో చిన్నులు. అలానే స్త్రీలు ఉన్న ఆస్తిని స్త్రీ ధనం అని పిలిచారు. అలానే అనులోమ విలోమ వివాహాలు జరిగాయి. నేను చెప్తున్నాను, శాతవాహన సమాజం గురించి ఇలా ఒక్కసారి చదివి పెట్టుకోండి అని చెబుతాను నేను మీకు, యాజ్ మీ History Rafi Sirగా, మీ అన్నయ్యగా. చెల్లెమ్మ, తమ్ముళ్ళు, ఒరే నాన్న, అనులోమ వివాహం, అనులోమ మ్యారేజ్ ఏంటి? అనులోమ మ్యారేజ్ అంటే అబ్బాయి అగ్రవర్ణం, అమ్మాయి దిగువ వర్ణం. It's a called anuloma marriage. అలానే విలోమ వివాహం లేదా ప్రతిలోమ వివాహం, అమ్మాయి అప్పర్ క్యాస్టు, అబ్బాయి లో క్యాస్ట్. అర్థమవలా? ఇలాంటి రెండు రకాల పెళ్ళిళ్ళు శాతవాహనుల కాలంలో జరిగాయి. అనులోమ వివాహం అంటే అబ్బాయి ఎగువ, అబ్బాయి బ్రాహ్మణుడు, అమ్మాయి క్షత్రియ, అబ్బాయి క్షత్రియ, అమ్మాయి వైశ్య, అబ్బాయి వైశ్య, అమ్మాయి శూద్ర. ఇలా ఉంటే అనులోమ. విలోమ లేదా ప్రతిలోమ అంటే ఇంకా మనకి అమ్మాయి అగ్రవర్ణం. ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మణుల అమ్మాయి క్షత్రియుల అబ్బాయి, క్షత్రియుల అమ్మాయి వైశ్యుల అబ్బాయి, వైశ్యుల అమ్మాయి శూద్రుల అబ్బాయి. ఇలా ఇలా ఆరోహణ అవరోహణ క్రమాల్లో ఈ మార్పులు జరుగుతూ ఉంటాయి. దీని మీద దృష్టి పెట్టాలి. అలానే ఇంకేంటి, బహుభార్యత్వం ఉంది, సతీ సహగమన ఆచారం ఉంది, సామాజిక వ్యవస్థలో వివాహ వ్యవస్థకు గౌరవప్రదమైన స్థానం ఉంది, వేశ్యావృత్తికి కూడా గౌరవప్రదమైన స్థానం ఉంది. అలానే కుల వ్యవస్థ మొదలైంది శాతవాహనుల పీరియడ్లోనే. స్త్రీ ఒక మంచి ఒక లావిష్ లైఫ్ని స్త్రీ శాతవాహనుల పీరియడ్లో గడిపింది.
అలానే శాతవాహనుల కాలంలో రకరకాల వృత్తుల పేరిట కులాలు వచ్చాయి. అందులో భాగంగా కోలికలు అంటే సాలెవారు, తిలపిష్టిగులు అంటే తైలం తీసి అమ్మేవారు, కసకారులు అంటే కంచు పని చేసేవారు, కులారులు అంటే కుమ్మరులు కుండలు చేసేవారు, తెసకారులు అంటే వస్తువులకి మెరుగులు పెట్టేవారు, చంకుకారులు అంటే చర్మకారులు, గధికులు అంటే సుగంధ ద్రవ్యాలు అమ్మేవారు, సువర్ణకారులు అంటే కంసాలి పని చేసేవారు, పసకారులు అంటే మెదర పని చేసేవారు, శేలవధకులు అంటే శిల్పాలు చెక్కేవారు, సార్దావాహకులు అంటే విదేశీ వ్యాపారం, వడ్డకులు అంటే వడ్రంగులు, అలానే ఓధ యంత్రికులు అంటే ఓధ యంత్రికులు అంటే ఏతాము ద్వారా నీళ్లను తోడి పొలాల్లో పోసేవాళ్ళు, మాలాకారులు పూలమాలలు నేసి అమ్మేవాళ్ళు, లోహవాణీయ అంటే ఇనప పని చేసేవాళ్ళు, ఇది 3 సార్లు వచ్చింది. ఆవేశినులు చేతి వృత్తుల వారు, లేఖకులు తడికలు చేసేవారు, మిటికలు రాళ్ళు కొట్టేవారు, మణికార రత్నాలు తయారు చేసేవాళ్ళు. ఇలా కుల వృత్తులు, వృత్తులకు ఆధారంగా సమాజం శాతవాహనుల కాలంలో పిలువబడింది, పేర్కొనబడింది. కుటుంబ వ్యవస్థ కూడా మీకు నేను చెప్పాను కదా. కుటుంబ వ్యవస్థ సమిష్టి కుటుంబం కొనసాగింది, పితృస్వామిక మాతృస్వామిక కాదు. అంటే సతీ సిస్టమ్ ఉంది, బహుభార్యత్వం ఉంది. శాతవాహనుల పీరియడ్లో బ్రాహ్మణులకి గౌరవం ఉంది, పితృస్వామిక సమిష్టి కుటుంబం ఉంది, మాతృసంఘాలను రాజులు పెట్టుకున్నారు. అయితే వర్ణ వ్యవస్థ ఉంది, కఠినంగా లేదు. కుల వ్యవస్థ ఉంది, కఠినంగా ఉంది. ఒక కులం నుంచి మరో కులంలోకి అంటే వృత్తి కదా, పనిపోయిద్దని ఒక వృత్తి నుంచి మరో వృత్తిలో మారతారని కఠిన నియమ నిబంధనలు పెట్టారు. దానిని సమయధర్మం అని పిలిచారు. అర్థమైందా నాన్న? అనులోమ వివాహాలు, ప్రతిలోమ వివాహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మ్యాక్సిమం ఇప్పుడు నేను చెప్పేవి అన్నీ ఉన్నాయి. చిన్న లాజిక్ ఏంటంటే, సింపుల్ లాజిక్ ఏంటంటే, సమాజంలో విడోస్ ఉంటారు, విడోస్కి రీమ్యారేజెస్ లేవు. సతీ సిస్టమ్ ఉంది, భర్త చనిపోతే చనిపోతారు. మరి విడోస్ ఎట్లా ఉంటారు సార్ అని మీరు అడగవచ్చు. బ్రాహ్మణ మహిళలకి భర్త చనిపోతే, అప్పట్లో భర్త చనిపోతే ఆవిడకు సతీ సిస్టమ్ లేదు in the period of Satavahana society. అందువల్ల వీళ్ళు మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడానికి లేదు. అంటే no widow remarriages in the period of Satavahanas. Rest of all things there in Satavahana period. ఇలా సమాజం, వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ రాసుకోండి. సమాజం, వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ, ఏనన్నా వృత్తులు, స్త్రీ స్థానం, సమాజంలో ఉన్న దురాచారాలు ఏమేమి ఉన్నాయి, ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, తర్వాత ఆ వర్ణ వ్యవస్థలో ఎవరున్నారు? These are all things in society, social conditions. That's why ఇవి గుర్తుపెట్టుకోవాలి మీరు. మెయిన్గా శాతవాహన, మెయిన్గా విష్ణుకుండిన, మెయిన్గా వేంగి చాళుక్య, మెయిన్గా కాకతీయ, మెయిన్గా రెడ్డిరాజ, మెయిన్గా విజయనగర సామ్రాజ్య. ఇంతకన్నా చెప్పి ఇంకా గట్టిగా మాట్లాడాలంటే మెయిన్గా in the period of East India Company మన ఆంధ్రాని పరిపాలన చేసింది 1800 టు 1857 వరకు. ఆ టైంలో మోడర్న్ ఆంధ్ర సొసైటీ ఎలా ఉంది? ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ పాలనలోకి మనం వెళ్ళిపోయాం 1857 నుంచి 1947 వరకు. అప్పుడు క్రౌన్ పరిపాలనా కాలంలో మన ఆంధ్ర సమాజం ఎలా ఉంది, క్రిస్టియానిటీ ఎలా ఫ్లో అయింది? ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు తీసుకుంటే గుంటూరులో క్రిస్టియానిటీ ఎలా ఫ్లో అయింది, తద్వారా ఎలాంటి మార్పులు చేర్పులు సొసైటీలో వచ్చాయి, అర్థమట్లా? జైన మతం ద్వారా సొసైటీలో వచ్చిన మార్పులు, బౌద్ధ మతం ద్వారా సొసైటీలో వచ్చిన మార్పులు, వైదిక మతం ద్వారా సొసైటీలో వచ్చిన మార్పులు, ఇలాంటివన్నీ మీరు చదివి పెట్టుకోండి. దేనికైనా మంచి చదివే ఉంటారు, బట్ ఈ యాంగిల్లో, బట్ ఈ కోణంలో మీరు చదివితే మీకు వాడు రేపు ఎగ్జామ్లో కాన్సెప్ట్ ఇచ్చినా ఇందులోనే ఇవ్వాలి కాబట్టి ఈ కండిషన్స్లోనే వస్తాయి మనకు, ఈ కండిషన్స్లోనే మనకు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఎందుకో నాకు అనిపిస్తుంది Question Paper మార్చి కాన్సెప్ట్ కిందకి వెళితే ఇవి చదువుకుని ఉండడం బెస్ట్. చక్కగా టెక్స్ట్ బుక్స్ తీసుకుని ఆ బుక్లో సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు, తర్వాత సాంస్కృతిక పరిస్థితులు కట్ చేస్తే same situations in Vishnukundinas, same situations Kakatiyas, Vengi Chalukyas, Reddy Rajas, Vijayanagara, East India Company, after that crown administration in modern Andhra society. ఇవి చూసుకోండి ఒక్కసారి. కాన్సెప్ట్ ఇస్తే దెబ్బ తినకుండా ఉండాలని మనం అన్ని పక్కల బిగించుకుని వెళ్ళాలి కదా. మనం ఎగ్జామ్కి వెళ్ళాలంటే ఎలా పడితే అలా వెళ్ళకూడదు కదా. జాబు కదా ఇది, ఒక లైఫ్ కదా నాన్న, ఎరా చిన్నమ్మా, ఒక లైఫ్ కదరా చిన్ను. కాబట్టి బాగా చదవండి, విస్తృతంగా చదవండి. విస్తృతంగా మీన్స్ అర్థమయ్యి చేసుకుని అబ్జార్బ్ చేసుకునే రీతిలో చదువుతారని నేను ఆశిస్తున్నాను. అలానే ఇంకో ముఖ్య విషయం చెప్పబోయే ముందు ఒక్కసారి ఇలా అనండి, ఒక్కసారి మర్చిపోతారేమో, లాస్ట్లో చేద్దాం అనుకుని మర్చిపోతారు. ఒకసారి ఇలా లైక్ చేయండి. ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే, చేశారుగా, ముఖ్య విషయం ఏంటో చెప్పనా? ఏదో రోస్టర్ పాయింట్, ఏదో పరీక్ష వాయిదా పడిద్ది, ఏదో మళ్ళీ మొదలేశారబ్బా, మీకు దండం పెడతా, ఇవన్నీ మర్చిపోండి. ఇవి నెగిటివ్ చాలా తొందరగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అట్లాంటి ఏం పెట్టుకోకండి. ఫిబ్రవరి 23కి ఒక సైనికుడు యుద్ధానికి వెళ్ళినట్టు మీరు కూడా అన్ని ఆయుధాలు బిగించుకొని సిద్ధంగా ఉండండి. నేను మీ వెనకే ఉంటా. నేను మీ అన్న History Rafi సార్ని. Okay, thank you, thank you. Like చేయండి. Thank you.